అందరికీ నమస్కారం. చిత్తూరు జిల్లా రాష్ట్ర రాజకీయాలనే ప్రభావితం చేస్తున్నటువంటి జిల్లా. ఎందుకంటే ఈ జిల్లాలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి జిల్లా. దాంతోపాటు వైఎస్ఆర్సీపీలో నంబర్ 2గా ఎలుగొందుతున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నటువంటి జిల్లా. ఈ జిల్లాలో రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? అయితే మొత్తం మీద చూసినట్లయితే ఈ జిల్లాలో రాష్ట్రంలోనే ప్రప్రదంగా టీడీపీకి అనుకూలంగా ఉండాలన్న జిల్లాల్లో చిత్తూరు జిల్లా ఉండాలి. అయితే ఇక్కడ రాజకీయ పరిస్థితులు చూసినట్లయితే దానికి భిన్నంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు నియోజకవర్గాల వారీగా ఏ విధంగా ఉన్నాయో ఒకసారి పరిశీలించినట్లయితే, నగిరి నుంచి చూసుకున్నట్లయితే గాలి భానుప్రకాష్ గారు ఉన్నారు. గాలి భానుప్రకాష్ గారు కూడా చాలా యాక్టివ్గా జనాల్లోకి వెళ్ళేటువంటి వ్యక్తి. అయినప్పటికీ కూడా ఇక్కడ నుంచి ఆయనకి సరైనటువంటి మద్దతు, అనుకున్న స్థాయిలో మద్దతు లభించడం లేదు. మరొక పక్కన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆర్కే రోజా గారు నిరంతరం జనాల్లో ఉండడం, సోషల్ మీడియాలోకి రావడం, అక్కడ జరుగుతున్నటువంటి చిన్న చిన్న విషయాలు కూడా భారీ స్థాయి విషయాలుగా స్పందించడం, ఆమె ప్రజల నుంచి సానుభూతి వ్యక్తపరిచే విధంగా కూడా ఆమె ప్రతిరోజు మీడియా ముందుకు వచ్చి ఆమె స్పందనలు తెలియజేయడం, చిన్న పొరపాటు జరిగినా పెద్ద పొరపాటుగా భూతద్దంలో చూపించడం అక్కడ భానుప్రకాష్ గారికి మైనస్గా కనిపిస్తూ ఉంది. మొత్తం మీద చూసినట్లయితే నగిరి నుంచి బాగా హోరాహోరీగా వాళ్ళు కొనసాగుతున్నారు. ఎవరికి తగ్గేటట్లుగా భానుప్రకాష్ తగ్గేటట్లేడు, అటు చూస్తే ఆర్కే రోజా గారు అసలు తగ్గేటట్టుగా లేరు. మొత్తం మీద చూస్తే వీళ్ళ స్పందన కోసం ఆ నియోజకవర్గం మొత్తం ప్రజలు కూడా ఆసక్తిగా చూస్తున్నారు. ఇక్కడ ఉండేటువంటి రాజకీయ పరిస్థితులు ఆర్కే రోజా గారు తనకు అనుకూలంగా మార్చుకుంటూ ఉన్నారు. మరొక నియోజకవర్గం గంగాధర నెల్లూరు. గంగాధర నెల్లూరులో ఎంవి థామస్ గారు ఉన్నారు. ఇక్కడ సీనియర్ నాయకుడైనటువంటి కళాతూరు నారాయణ స్వామి గారి కుమార్తె కళా కృపారాణి గారు ఇన్ఛార్జిగా కొనసాగుతూ ఉన్నారు. థామస్ గారికి రాజకీయ అనుభవం తక్కువగా ఉండడం వల్ల కళాతూరు నారాయణ స్వామి కుమార్తెని కళాతూరి కృపారాణి గారిని ఎదుర్కోవడం కొంచెం కష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ పరిస్థితులు కొంచెం కళాతూరు కుటుంబానికి కొంచెం అనుకూలంగా కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం చిత్తూరు. చిత్తూరుకి వెళ్ళినట్టయితే గురుజాల జగన్మోహన్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక్కడ వివేకానంద రెడ్డి గారు ఉన్నారు. అయితే ఇక్కడ వివేకానంద రెడ్డి గారు అనుకున్న స్థాయిలో కొంచెం కార్యక్రమాలు కానీ సరిగా వైఎస్ఆర్సీపీ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగా కార్యక్రమాలు చేయడంలో వెనకబడుతూ ఉన్నారు. జగన్నాథ్ గారు కూడా అనుకున్న స్థాయిలో పని చేయకపోయినప్పటికీ కూడా ఆ టీడీపీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం, ఆ కార్యక్రమాలన్నింటిలో కూడా యాక్టివ్గా ఉండడంతో కొంచెం చిత్తూరులో చూసుకున్నట్లయితే కొంతవరకు టీడీపీకి కొంచెం అనుకూలంగా కనిపిస్తుంది, కొంచెం బలంగా కూడా కనిపిస్తుంది. పూతలపట్టు మరొక నియోజకవర్గం పూతలపట్టు. పూతలపట్టులో చూసుకున్నట్లయితే టీడీపీ ఎమ్మెల్యేగా మురళీ మోహన్ గారు ఉన్నారు. ఈయన కూడా యాక్టివ్గా ఉండేటువంటి క్యాండిడేట్. మరొక పక్కన వైఎస్ఆర్సీపీకి సునీల్ కుమార్ గారు ఉన్నారు. వీళ్ళ మధ్య కూడా అనేక కార్యక్రమాల్లో రసదాయకంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ మాత్రం ఎందుకో టీడీపీ అభ్యర్థి కన్నా కూడా వైఎస్ఆర్సీపీ సునీల్ జనాల్లోకి బాగా వెళ్తున్నారన్న సమాచారం మనకు అందుతుంది. ఇక్కడ పూతలపట్టులో 2024కి ఇప్పటికి చూసినట్లయితే కొంత మెరుగైన ఫలితాలు వైపుగా వైఎస్ఆర్సీపీకి కొనసాగుతున్నట్లుగా మనకు తెలియవస్తుంది. మరొక నియోజకవర్గం పలమనేరు. పలమనేరులో సీనియర్ నాయకుడు అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నారు. ఈయన చాలా సమర్థవంతంగా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. అప్పటికీ కూడా ఈయన ఏదో అసంతృప్తిలో ఉన్నారు అన్నది సమాచారం. మొత్తం మీద అసంతృప్తి జ్వాలలు పలమనేరులో టీడీపీ కొంచెం అనుకూలంగా ప్రతికూలంగా మారేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఎంగట్ గౌడ్ ఇతను పెద్దగా కార్యక్రమాలు పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు చేస్తున్నాడే కానీ మొత్తం మీద టైం ఉందనో వివిధ కారణాల చేత వైఎస్ఆర్సీపీ కార్యక్రమాల కన్నా కూడా సొంత కార్యక్రమాలు ఎక్కువగా నిర్వర్తిస్తున్నారన్నది ఇక్కడ తెలుస్తున్నటువంటి సమాచారం. సేమ్ టైం అమర్నాథ్ రెడ్డి గారు కూడా కొంత పార్టీ మీద కొంత అసంతృప్తి ఉన్నట్లు మనకు తెలుస్తుంది. మరొక నియోజకవర్గం పుంగనూరు. పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పరిస్థితులు ఇప్పుడు చూస్తున్నాం. నిరంతరం మిథున్ రెడ్డి గారి అరెస్టులు కానీ, అతనికి ఎదుర్కోబోయే కేసులు కానీ, ఇలాంటి విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మరొక పక్క సెల్లా రామచంద్రారెడ్డి గారు ఉన్నారు. ఈయన ఇన్ఛార్జిగా ఉన్నారు. ఈయన కూడా చాలా యాక్టివ్ గా కార్యక్రమాలన్నింటిలో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఢీకొనే పరిస్థితుల్లో కొనసాగుతుంది. పుంగనూరు చూసినట్లయితే ఈ ఎన్ని కార్యక్రమాలు టీడీపీ చేస్తున్నా పెద్దిరెడ్డి తను ఉన్నటువంటి వ్యూహంతో వాటన్నిటిని కూడా అడ్డుకట్టేస్తున్నట్లు మనకు తెలుస్తూ ఉంది. మొత్తం మీద చూసినట్లయితే పుంగనూరులో చాలా సమర్థవంతంగా టీడీపీ యొక్క ప్రభావాన్ని ఎదుర్కొంటున్నాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అని మనకు తెలుస్తున్నటువంటి విషయం. మరొక అసెంబ్లీ నియోజకవర్గం కుప్పం. కుప్పంలో చూసుకున్నట్లయితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో టీడీపీకి తిరుగులేనట్టుగా ఉంది. మరి ఇప్పుడైతే గెలిచిన తర్వాత కుప్పంనానికి నిరంతరం చంద్రబాబు నాయుడు పర్యటనలు కానీ, భువనేశ్వరమ్మ గారి పర్యటనలు కానీ, దీని ద్వారా కార్యకర్తల్లో కానీ తెలుగుదేశం పార్టీలో ఎప్పటికప్పుడు కూడా చాలా యాక్టివ్గా ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యక్రమాలు కూడా చాలా తక్కువగా చేయడం, దాన్ని అంటే ప్రజల్లే కలవడంలో కూడా చాలా వెనకబడింది అని చెప్పాలి. కుప్పంలో టీడీపీ చాలా చాలా బలంగా ఉందని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా 2024 ఎన్నికలకు ముందున్నటువంటి పరిస్థితుల కన్నా కూడా కొంత మెరుగుపడినట్లు, వైఎస్ఆర్సీపీ మెరుగుపడినట్లు అక్కడి నుంచి మనకు వస్తున్నటువంటి సమాచారం. మొత్తం మీద చూసినట్లయితే చిత్తూరు జిల్లాలో టీడీపీ చాలా బలంగా ఉండాలి, ఎందుకంటే ఇది ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న అసెంబ్లీ నియోజకవర్గం ఉన్నటువంటి జిల్లా. కానీ కొంత మెరుగైనటువంటి వైపుగా వైఎస్ఆర్సీపీ రావడం కొంత ఆశ్చర్యకరమైనటువంటి విషయంగా కొనసాగుతూ ఉంది. మొత్తం మీద మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఈ సమాచారాన్ని పక్క వారికి చేరవేసేదానికి షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
అంతేనా?
అంతే.